మమ్మీ ఎప్పుడు డైలీ చపాతీనేనా, ప్లెయిన్ చపాతీనేనా, మాకు బోర్ కొడుతుంది అనే పిల్లలకి ఇలా చేసి పెట్టి ఇచ్చారంటే వాళ్ళు వాళ్ళ లంచ్ బాక్స్ని మొత్తం ఖాళీ చేసుకొని వస్తారండి. కంపల్సరీ అండి. మీరు తర్వాత నన్ను అంటారు, ఉషా నువ్వు చెప్పింది కరెక్టే, మా పిల్లలు ఇష్టంతో తిన్నారు అని ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే చపాతీ పిండి నార్మల్ రెగ్యులర్గా ఎలా తడుపుకుంటామో అలా తడిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నానిన చపాతీ పిండిని తీసుకొని మనకు కావాల్సిన సైజులో, అంటే మనం చేసేంత సైజులోకి చేసుకొని ఇలా బాల్స్లా ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత దీనిని దీంట్లోకి ఈ చపాతీ పిండిలోకి మనం కారం పుట్నాల పప్పు పొడి మనకు తగిన మనకు కావలసినంత తీసుకొని దీన్ని కొంచెం లిక్విడ్గా లాగా ఫామ్ చేసుకోవాలండి. ఆ లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం కొంచెం ఆయిల్ కానీ లేదు అంటే వెన్నపూసనైనా తీసుకోవచ్చండి. వెన్నైనా లేదు అంటే ఆయిల్ తోటైనా ఇలా కొంచెం లూజ్గా కాకుండా పూర్తి మరీ గట్టిగా కాకుండా ఇలా స్పూన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా, రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనము ఇలా రెడీ చేసి పెట్టుకొని ఉండాలి. తర్వాత మనము ముందుగానే చపాతీ పిండి ముద్దను రెడీ చేసుకున్నాక ఆ పిండి ముద్దను తీసుకొని కొంచెం పైన పొడి పిండి చల్లుకుంటూ పూరీ సైజు వచ్చేలాగా చేసుకోవాలండి. తర్వాత మనం పుట్నాల పప్పు పొడి మిశ్రమం ఉందిగా, అది తీసుకొని దీంట్లో ఈ చపాతీ ముద్ద స్ప్రెడ్డింగ్ చేసాక దీంట్లోనే ఉంచి అంచుల వరకు, చివరి అంచుల వరకు మొత్తం ఇలా స్పూన్ తోటి స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేసేసాక దీన్ని ఫోల్డ్ చేయాలి. ఫోల్డింగ్ ఎలా చేయాలి అంటే ఒక కార్నర్ నుంచి ఇంకొక కార్నర్ చివరి వరకు వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం క్లోజ్ చేసేయాలండి. తర్వాత ఇలా అంచుల్ని లోపలికి మడిచి మడత పెట్టుకుంటూ దీన్ని ఒక ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఇలాగే మనకు కావాల్సిన అన్ని చపాతీ ముద్దల్ని రెడీ చేసి పెట్టుకొని రెడీగా ఉంచాలి. తర్వాత దీన్ని కూడా పొడిపిండి చల్లుకుంటూ మనము చపాతీ అయ్యేలాగా చేసుకోవాలండి. కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి, ఎందుకంటే లోపల స్టఫింగ్ ఉందిగా, స్టఫింగ్ బయటికి రాకుండా స్లోగా నెమ్మదిగా చపాతీలాగా చేసుకొని బాగా వేడెక్కిన పెన్నం మీద వెయ్యాలండి ఈ చపాతీని. దీన్ని ఫ్రై చేసుకునేటప్పుడు మనం గీతోటైనా వెన్నతోటైనా ఆయిల్ తోటైనా ఫ్రై చేసుకోవచ్చు. కేవలం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చపాతీని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే లోపల పుట్నాల పప్పు స్టఫ్ ఉందిగా, పుట్నాల పప్పు స్టఫ్ అనేది తొందరగా మాడిపోతుంది. సో అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో మనకి కావాల్సినన్ని చపాతీలు, మసాలా చపాతీలు ఇలా ప్రిపేర్ చేసుకొని మన కిడ్స్ లంచ్ బాక్స్లోకి ఇచ్చాము అంటే వాళ్ళు my lunch box is complete mummy అని అంటారు.